హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నేను మొన్న వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను కదండి. ఆ రోజు నేను ఎగ్ వేసి బీన్స్ కర్రీ అయితే చేశాను అని చెప్పాను. మొన్నటి వ్లాగ్ అనమాట. మొన్న మధ్యాహ్నం నుంచి నేను అన్నం తింటూ అప్పటి నుంచి అయితే నేను వీడియో అయితే షూట్ చేశానన్నమాట. నేను ఏమేమి పనులు చేసుకున్నాను ఏంటి అనేది జస్ట్ మోటివేషన్కి మాత్రమేనండి. అంటే పనులు అందరూ చేసుకుంటూ ఉంటారు, కాకపోతే ఒక్కొక్కసారి బద్దకిచ్చేస్తూ ఉంటాం కదా, అటువంటి వాళ్ళకనమాట. నేను కూడా చాలా వరకు వీడియోస్ అన్నీ చూస్తూ నేను కూడా మోటివేట్ అయ్యాను కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అంటే ఏ రోజు పనులు ఆ రోజు చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అదనమాట. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా అయితే మాత్రం మీరు సపోర్ట్ చేస్తేనే నా వీడియోస్ ఇంకొంతమందికి అయితే వెళ్తాయన్నమాట. అందుకనేసి మీతో నేనైతే షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే నేను సామాన్లు అండి, ఇవి ముందు రోజు క్లీన్ చేసేసి సోఫాలు అయితే వేసేసానమాట. ఫ్యాన్ ఉంటుంది కింద పైన, ఫ్యాన్ వేసి పెట్టేసామంటే మంచిగా ఆరిపోతాయండి. ఇవి నేను మీషోలో తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్ అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతున్నాయన్నమాట. నాకైతే మాత్రం వీటిల్లో ఆకుకూరలు అలాగే కూరగాయలు అవి అయితే వేసి పెట్టుకుంటూ ఉంటాను. ఎక్కువగా ఆకుకూరలు, పచ్చిమిర్చి ఇలాంటివి అన్నమాట. బాగా నాకైతే మంచిగా యూజ్ అవుతున్నాయండి. ఒక హాఫ్ కిలో పట్టేమైనా పెద్దవి ఒక మూడైతే తీసుకున్నాను, చిన్నవి నాకు కరెక్ట్గా సరిపోతున్నాయి అన్నమాట. అవి మంచిగా ఆరిపోయిన తర్వాత అయితే ఎత్తిపెట్టేసుకున్నాను. ఆ సామాన్ అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతున్నాయి. మీకు నచ్చితే మీరు కూడా మీషోలో ఆర్డర్ పెట్టేసేయండి, ఎందుకంటే బాగున్నాయి అన్నమాట. ప్రోడక్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే మంచిగా యూజ్ అవుతుందన్నమాట. ఇదైతే ఇంకా ఈవినింగ్ అండి, మధ్యాహ్నం భోజనం చేసాము. మా పాప వచ్చిందనమాట. ఇంకా మా పాప నేను ఇద్దరం కాసేపు కూర్చొని మాట్లాడుతూ ఉన్నామన్నమాట. ఈలోపు త్రీ థర్టీ అయిపోయింది. త్రీ థర్టీ నుంచి ఇంకా ఇంట్లో అంతా చెత్తలు ఊడ్చడం కానీ, ఇంకా సోఫాలు అవన్నీ ఉంటాయి కదా, సామాన్లు అవన్నీ క్లీన్ చేయడము, పిల్లలు వచ్చేసరికి మొత్తం తీసి పెట్టేసి బయట ఇంట్లో ఊడ్చుకునేసరికి ఫోర్ థర్టీ అట్లా అయిపోతుందనమాట. ఫోర్ థర్టీకి అయితే పిల్లలు ట్యూషన్కి వచ్చేస్తారండి. ఇంకా వాళ్ళు ట్యూషన్ నుంచి వెళ్ళిపోయేది ఇంకా సిక్స్కి అనమాట. ఇంకా మధ్యలో మా ఆయనకైతే టీనో కాఫీనో అయితే ఇచ్చేస్తానమాట. మా ఆయన వచ్చిన వెంటనే ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి వచ్చేస్తారు. ఇంకా నేనైతే ఫోర్ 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 ఫార్టీ ఫైవ్కి అయితే స్టార్ట్ చేస్తాను. ఫైవ్ కల్లా అయితే మా ఆయనకి టీ ఆర్ కాఫీ అయితే ఇచ్చేస్తాను. ఏది అడిగితే అదనమాట. ఆయన ఇంట్రెస్ట్ని బట్టి నేను ఏదైనా తాగుతానండి. కాఫీ అడిగితే కాఫీ ఇస్తాను, నేను ఏదైనా తాగుతాను అనమాట. ఆయన అయితే కాఫీ ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు, టీ అంతగా నచ్చదనమాట ఆయనకి. ఎందుకంటే ఆయనకి గ్యాస్ ప్రాబ్లం ఉంది కాబట్టి టీ అంత ఎక్కువగా అడగరు నన్ను. మార్నింగ్ మాత్రమే టీ ఇస్తాను ఖచ్చితంగాను. ఇంకెప్పుడైనా కఫం కానీ దగ్గు అలా ఉనింది అంటే కనుక జలుబు చేసి అప్పుడు టీ ఇస్తానన్నమాట. మామూలుగా అయితే కాఫీనే తాగుతాము ఈవినింగ్ పూట. ఒక పూట టీ, ఒక పూట కాఫీ తాగుతామన్నమాట. అలా ఇంకా తాగేసి ఇంకా ఆయన ఆయన అంతటా ఆయన వర్క్ చేసుకుంటూ ఉంటారు. నేను కూడా పక్కన కూర్చో ఉంటాను అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కూర్చుంటాను, లేదంటే బెడ్రూమ్లోకి వెళ్ళి కొద్దిసేపు పడుకునేస్తానమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి అస్సలు పడుకోనండి నేను, అసలు రెస్టే తీసుకోనమాట. మామూలుగా ఇంకా ఏదో ఒక పని ఉండనే ఉంటుందన్నమాట. నేను ఇంకా కర్రీ చేశాను కదా, ఇంకా తిన్న తర్వాత నేను వీడియో అప్లోడ్ చేసుకోవడం, తమ్నేలు అవన్నీ పెట్టుకోవడం మధ్యాహ్నం వరకు అదే సరిపోతుందనమాట. నాకైతే ఇంకొంచెం చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటూ ఉంటాను. ఆ పనులు ఈరోజు కూడా మీతో షేర్ చేస్తానండి. ఈరోజు మార్నింగ్ బ్లాగ్ కూడా షేర్ చేశాను అనమాట. మార్నింగ్ నేను ఏం పనులు చేసుకుంటానని కూడా షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ చూస్తే చూసారు కదండి, నేను సామాన్లు ఎత్తి పెట్టేశాను అనమాట. ట్యూషన్ అయిపోయిన తర్వాత ఈ పనులు పెట్టుకున్నాను, బాక్సులు అవి. మిగతా సామాన్లు అన్నీ అయితే మార్నింగే ఎత్తి పెట్టేసుకుంటాను. నైట్ క్లీన్ చేసినటువన్నీ ఆరబెట్టేస్తాను కదా, అవి మార్నింగే తీసేస్తానండి. ఇంకా ఇక్కడ ఏంటంటే మడతేసి పెట్టాను కదా అని చెప్పేసి నైట్ అయితే నేను పెట్టలేదు లోపల, అందుకనేసి ఇంకా ఒకేసారి ఉతికిన బట్టలు కూడా తీసి మడతేసి ఇంకా ఇక్కడ ఉండే బట్టలు కూడా అన్నీ అయితే ఇక్కడ సర్దేస్తూ ఉన్నాను. ముందు రోజు నావి, మా ఆయనవి, మా పిల్లలవి వేసేస్తూ ఉంటాను అనమాట. ముందు రోజు బట్టలు ఒక రెండు వాయిలు అయితే వేసేసాను. బెడ్షీట్లు అలాగే దిండు కవర్లు అవన్నీ వేసేసాను అనమాట ముందు రోజు. నైటీలు ఇట్లా అన్నీ వేసేసి పెట్టేశానండి. ఓపిగ్గా వేస్తానన్నమాట. మార్నింగ్ నుంచి వేస్తే నాకు ఫోర్ అయిపోతుంది బట్టలు వేయటానికే, ఇదే పని సరిపోతుందన్నమాట మార్నింగ్ అంతాను. ఇంకా నైటు ఎండిపోయినటివి మడతేసి పెట్టేస్తాను. ఒకవేళ ఇంకా సాయంత్రం వేస్తాను కదా ఫోర్కి, అవి మాత్రం కొంచెం సమ్మగా ఉంటాయి కాబట్టి పైన ఆరేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇవైతే పెట్టే ఓపిక లేక అలాగే పెట్టేసాను. పెట్టేసి మా ఆయన టవల్ అయితే కప్పేసాను అనమాట. ఇంకా ఇక్కడ అందరికీ సపరేట్ సపరేట్గా చేసేసి బట్టలు మా పాప సపరేట్గా, మా బాబు సపరేట్గా, మా ఆయనవి సపరేట్గా, అలాగే దిండు కవర్లు సపరేట్గా ఇంకా మనం షింక్ దగ్గర చేతులు కడుక్కుంటాం కదా తుడుచుకోవడానికి క్లాత్ అను, అది కూడా నేను బట్టలతో పాటే వేసేస్తానమాట. ఎందుకంటే చేతుల వరకే తుడుచుకుంటాం కదా అనేసి నేను బట్టలతో పాటే వేసేస్తానండి. అలాగా ఇంకా ఆ బట్టలన్నీ తీసి అవన్నీ ఒక పక్క అయితే పెట్టేశాను. ఇంకా ఇవి వచ్చేసి మా ఆయనవి అనమాట. మా బట్టలు నావి, మా పాపవి, మా బాబు అందరికీ ఎత్తి పెట్టేశాను. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట నా వర్క్ అయితే. అంత అంటారు కదా పర్ఫెక్ట్గా, ఎంతో నిదానంగా చేసుకుంటానండి. నిదానం అనమాట, చాలా నిదానము. ఈరోజైతే వంట చేసే పని లేదనమాట సాయంత్రము. ఇంకా మార్నింగ్ చేశానన్నమాట. పప్పు అదే కూర చేశాను కదండి, ఎగ్గు బీన్స్ కర్రీ, ఇంకా అదే ఉందనమాట. ఇంకా అందుకనేసి నేను నైట్ అయితే వంట పని ఏం పెట్టుకోలేదు. ఇంకా ఆరు గంటలకి ఇదిగోండి బట్టలు మా మడతేసి మా పాపకి పాలు ఇచ్చేసి ఇంకా నేను కూడా పాలు తాగేసాను అనమాట మా పాపతో పాటు. తాగేసి ఇంకా బెడ్ అంతా ఇదిగోండి నేను ఈవినింగే సర్దేస్తానమాట బెడ్ అయితే. మార్నింగ్ అయితే సర్దనమాట బెడ్డు. ఈవినింగ్ అయితే నాకు కొంచెం ఫ్రీగా ఉంటుందండి. మార్నింగ్ ఎక్కువగా ఉంటుందన్నమాట పని అయితే. అందుకే నేను ఈ బెడ్ సర్దడము ఇలాంటివన్నీ ఈవినింగే పెట్టుకుంటాను. సామాన్లు ఇదిగోండి ఇంకా ముందు రోజు క్లీన్ చేసినవి అనమాట సామాన్లు అలాగే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఇంకా రైసు కర్రీ డైనింగ్ టేబుల్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టమోటాలు ఆనియన్స్ కొన్నే ఉన్నాయన్నమాట. అవన్నీ హాల్లో ఉన్నిందండి ఈ టేబుల్ అయితే. ఫ్యాన్ గాలికి ఆరిపోతూ ఉంటాయి కదా, కొంచెం కుళ్ళిపోకుండా ఉంటాయి అనేసి నేను ఆ టేబుల్ని హాల్లో పెట్టేశాను. ఇంకా అది తీసి ట్యూషన్ టయానికి వంట రూమ్లోకి వెళ్ళిపోయిందనమాట. ఇలా ఉంది. కిచెన్ కూడా క్లీన్ చేద్దాము అనేసి కిచెన్లో ఉండే మిరపకాయలు కావచ్చు ఇవన్నీ తెచ్చి నేను దాని మీద పెట్టేశానండి, కిచెన్ అంతా క్లీన్ చేద్దాము అని. కాకపోతే ఇంకా ఆ రోజు కుదరలేదనమాట నైట్ అయితే. చూసారా ఇంకా ఎలా ఉందో మా వంట రూమ్ అయితే ఇలా ఉందనమాట, అంతా ఖాళీనే. ఇంకా సామాన్లు క్లీన్ చేశాను కదా అవన్నీ దాంట్లో చేర్చేస్తే అవి కొంచెం ఫుల్ అయిపోతాయి. ఇంకా ఈవినింగు ఇదిగోండి ఆరు గంటలకు అనమాట. ఆరు గంటలకైతే బియ్యం నానబెట్టేశాను. అంటే పిల్లలు ట్యూషన్ నుంచి వెళ్ళిపోయిన వెంటనే నేను చేసుకున్న పనులే మీతో షేర్ చేస్తూ ఉన్నానండి. ఫస్టే బియ్యం నానబెట్టేశాను అనమాట. బియ్యం నానబెట్టిన తర్వాతే ఇంకా నేను బట్టలు అన్నీ మడతేయడం కానీ ఎత్తిపెట్టడం కానీ ఇంకా అవన్నీ చేసుకున్నాను. ఫస్ట్ ఆరు గంటలకైతే ఇవి నానబెట్టేశాను. నానబెట్టేశానంటే తొమ్మిది గంటలకల్లా నానిపోతాయి కదా. మంచిగా నానిపోయిన తర్వాత ఇంకా మంచిగా మిక్సీ పట్టేసుకుందాము అనేసి పెట్టేశాను. ఇంకా ఈ సామాన్ అంతా ఉన్నాయి. ఓపుకుంటే నైట్ క్లీన్ చేస్తానండి, లేదు అంటే మరుసటి రోజే క్లీన్ చేసుకుంటానన్నమాట. ఇంకా నైటు ఇంకా తింటూ ఆ రోజు ఏంటంటే పిల్లలు వర్క్ చేస్తూ ఉన్నారండి. దానివల్ల అన్నం తినలేదనమాట. నాకు ఏం పెట్టాలి పిల్లలకి అనే ఉద్దేశంతోనే ఉన్నాను కానీ సామాన్లు క్లీన్ చేసుకోవాలనే ఉద్దేశం లేదనమాట. ఓన్లీ బీన్స్ కర్రీ ఉంది కదా, దాంట్లోకి ఆమ్లెట్లు వేసిస్తాను అంటే మా ఆయన కూడా చాలా లేటుగా వచ్చారనమాట. తొమ్మిదిన్నరకు వచ్చారండి. ఇంకా అలా తొమ్మిదిన్నరకు వచ్చిన తర్వాత నేను ఆమ్లెట్ వేసిస్తాను తిందాము అని చెప్పేసాను మా ఆయనకైతే. ఇంకా మా ఆయన అయితే సరేలే అనేసి చెప్పారు. ఇంకా వాళ్ళైతే వర్క్ చేసుకుంటూ పదిన్నర అయిపోయిందనమాట. పదిన్నరకి నేను వాళ్ళకి ఆమ్లెట్ వేసి ఇచ్చాను. ఈలోపు బిగ్ బాస్ పోతూనే ఉండింది. నేను కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ అలా ఉండిపోయాను అనమాట. సామాన్లు అయితే క్లీన్ చేయలేదు. ఇంకా ఆ రోజైతే మరుసటి రోజు ఇంకా నేను వీడియో అయితే చేయలేదంటే అసలు వీడియో తీయలేదనమాట. నిన్న నేను అసలు వ్లాగే షూట్ చేయలేదండి అసలు. ఇంకా టైమే సరిపోలేదనమాట. చూ ఇంకా సామాన్లు క్లీన్ చేసుకోవడము ఎక్కువగా ఉండిపోయాయి. ఇంకా అందుకనేసి నేను ఇంకా నిన్నంతా అసలు వీడియో పెట్టుకోలేదు. ఇది ఈ రోజు అనమాట. నిన్న చేసినటి వర్కులన్నీ ఈరోజు అయితే చూపిస్తాను. అంటే నిన్న చేసినవి హాల్లోనే ఉంటాయి కదా, అవన్నీ ఈరోజు చూపిస్తానులేండి. ఇంకా ఇదిగోండి మార్నింగు ఈరోజు అయితే నేను కొనగంటాకు తో ఎగ్గు ఫ్రై అయితే చేశానమాట. కొనగంటాకు ఎగ్స్ వేసి ఫ్రై చేసేసి సంగటి చేసి ఇచ్చేసాను మా పిల్లలకైతే. మా ఆయన మా బాబుకి సంగటి చేసి క్యారీ అయితే పెట్టించేసి వాళ్ళనైతే స్కూలు పంపించేసానండి ఈరోజైతే. ఇంకా మధ్యాహ్నం మా పాప వస్తుందనమాట. మా పాప నేను ఇద్దరం తినేస్తాము. ఇంకా నేనైతే దోశ చేశాను టిఫిన్కి అయితే, పప్పుల పొడి దోశ అనమాట. ఇంకా వాళ్ళని పంపించిన తర్వాత ఇక్కడైతే నేను ఈరోజు ఏమేం పనులు చేసుకోవాలి అని అదైతే రాసుకుంటూ ఉన్నానన్నమాట. నేను చేసుకునే పనులు నేను రేపు షేర్ చేస్తాను, నేనేం చేస్తాను ఏంటి అనేది చెప్తాను కూడా మళ్ళీ వివరంగా మీకు. ఇంకా ఏం లేదండి, మా పాపకి స్నాక్స్ చేయాలి అనేసి రాసుకున్నాను, స్నాక్ రెసిపీ రాసుకున్నాను. అలాగే ఈరోజు కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి వాష్ బేసిను అది కూడా బాగా అస్సలు బాగోలేదనమాట, అది కూడా క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి రాసుకున్నాను. ఫ్యాన్స్ కొంచెం దుమ్ము దుమ్ముగా ఉన్నాయి, ఈరోజు గురువారం కదా, క్లీన్ చేసేద్దాము, ఇంకా రేపు శుక్రవారము చేయకూడదు అనేసి ఈరోజు అయితే ఈ పనులు చేసుకుందాము అనుకున్నాను. హాల్లో కొంచెం కంప్యూటర్ దగ్గర అందు కొంచెం క్లీన్ చేద్దామని చెప్పేసి అవంతా రాసి పెట్టేసుకున్నాను. మధ్యాహ్నం నుంచి ఇంకా వీడియో అప్లోడ్ చేసి ఆ పనులు అయితే స్టార్ట్ చేసుకుందాం అనేసి బుక్లో రాసి పెట్టేసుకున్నాను. ఏది ఏమైనా కానివ్వండి, సాయంత్రం నేను పడుకునే లోపల ఈ పనులన్నీ పూర్తి చేసుకోవాలి అని చెప్పేసి అయితే బుక్కులో అయితే రాసి పెట్టేసుకున్నాను. రాసుకున్న తర్వాత ఇంకా ఇదిగోండి టిఫిన్ అయితే తింటూ ఉన్నాను అనమాట. మా ఆయనకి వేసి ఇచ్చానండి రెండు దోశలు. ఇంకా మా ఆయన అయితే సగం తినేసి ఇంకా తినలేదనమాట. ఆయన ఇంకా గడ్డం చేసుకోవాలి, నాకు టైం సరిపోదు, క్యారీ పెట్టేసేయి అని చెప్పారు. ఇంకా గడ్డం చేసుకొని స్నానం చేసుకొని ఇంకా ఆయన స్కూల్కి వెళ్ళే టైంకి నేనైతే బాక్సులు పెట్టేసి మర్చిపోయాను అనమాట. సరేలే ఇంకా ఇంకా ఈ దోశల మీద ఆయన పేరు లేదు, నా పేరే రాసి పెట్టుండది అనుకొని నేనైతే ఇంకా ఇక్కడ తినేస్తూ ఉన్నాను. నెయ్యి వేసి కొంచెం పప్పుల పొడితో చేశానండి. ఇంకా దీంట్లోకి మనం మన ఇష్టం అనమాట, కారమైనా వేసుకోవచ్చు, చట్నీ అయినా వేసుకోవచ్చు అనమాట. మేమైతే మాత్రం అలాగే తింటామండి. పప్పుల పొడి దోశ కానీ ఎగ్ దోశ కానీ ఇలా ఇష్టంగా తింటాము. నేను, మా పాప, మా బాబు అయితే. మా ఆయనకైతే మాత్రం అందులోకి చట్నీ కానీ కారం కానీ ఉండాలి. మా ముగ్గురికైతే అవసరం లేదనమాట. మేము ముగ్గురం పప్పుల పొడి దోశలే తినేసాము. ఇంకా మా ఆయన, మీ ఆయనకి ఎట్టక్క మీరు క్యారీ పెట్టలేదే అని చెప్పేసి మీరు అడగచ్చు. నేనైతే కొనగంటాకు ఎగ్ తాలింపు చేశాను కదండి, ఎక్కువగా పెట్టేశాను అనమాట. ఒక రెండు కప్పుల మీద పెట్టేశాను. సంగటి అయితే కొంచెమే పెట్టాను, కొంచెం పెట్టు అన్నారు. అందుకే మళ్ళీ ఫోన్ చేశారనమాట మా ఆయన స్కూల్ నుంచి. సరేలేండి ఈ దోశల మీద నీ పేరు లేదు కానీ తాలింపు తినేసేయండి అని చెప్పాను. సగం తినేసి సగం మధ్యాహ్నానికి పెట్టుకోండి అని చెప్పేసి అయితే చెప్పేశానమాట. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి తినేసాను కదా. తిన్న తర్వాత ఇంకా బట్టలండి. అసలు మనకి ఇంట్లో బట్టలు సామాన్లే అనమాట ఎక్కువ పని. మిగతా పనులంతా టకటక అయిపోతుంది కానీ ఈ రెండు పనులు అయితే అస్సలు అవ్వవు అనమాట. ఇవి నిన్న ఆరేసినానండి బట్టలు, నాలుగు గంటలకు వేసాను అనమాట. చల్లగా ఉన్నాయనేసి ఇంట్లో ఆరేసి ఇంట్లో వేసేసాను. మళ్ళీ ఉదయాన్నే తీసుకెళ్ళి బయట ఆరేసేసాను అనమాట. ఇంకా తర్వాత వాషింగ్ మిషన్లో కూడా మళ్ళీ బట్టలు వేశాను. కంపల్సరీగా రోజుకి రెండు సార్లు వేస్తే కానీ మన ఇంట్లో బట్టలు అనేటివి లేకుండా ఇల్లు చూడడానికి నీట్గా ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, నేను సామాన్లంతా వేసి పెట్టేస్తున్నాను సోఫాలో. ముందు రోజు క్లీన్ చేసినటువన్నీ వేసి పెట్టున్నాను కదా. టిఫిన్ తినేసి ఇంకా నేను ఆ సామాన్లంతా క్లీన్ చేసుకుని సామాన్లంతా ఎత్తి పెట్టేశాను. అలాగే బట్టలు కూడా దివానా కాట్లో వేసి పెట్టేస్తానమాట. ఇంకా ఆ బట్టలు కూడా అన్నీ మడతేసుకున్నాను అనమాట. నేను అవన్నీ మడతేసుకొని చేసుకునేసరికి టైం అయితే పన్నెండు అయిపోయిందండి. ఇంకా టిఫిన్ అయితే తినేసాను కదా, ప పదిన్నరకు అలా తినేసాను అనమాట టిఫిను. పదిన్నరకు అయిపోయిన తర్వాత పదిన్నర నుంచి ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేయడము, ఆరేయడము, బట్టలు మడతేసుకోవడము ఇలా సరిపోయిందనమాట పని అయితే మాత్రం. ఆ తర్వాత సరేలే అని చెప్పేసి ఇంకా రెండు యాపిల్స్ అయితే తిందాము అనేసి అయితే ఇక్కడ యాపిల్స్ అయితే కోసుకొని తింటూ ఉన్నాను అనమాట. మీకు మీరు ఏది చూపించకుండా ఇవి మాత్రమే చూపిస్తున్నాము చూపిస్తున్నారు, మాకు దీనివల్ల ఏం యూజ్ అక్క అంటే, మనం పని చేసుకుంటూ ఉండాలి, తింటూ ఉండాలి అని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ఈ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో చాలామంది ఇంట్లో ఉండేవాళ్ళు అసలు తిండి మీద ధ్యాస లేకుండా ఒకటేమైనా వర్క్ వర్క్ అంటూ చేసుకుంటూనే ఉన్నారనమాట. నేను కూడా ఒకప్పుడు ఇలాగే ఉన్నానండి.
తినకుండా ఎప్పుడు చూసినా పని పని అనేసి పనే చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. పని అయిపోయిన తర్వాతే తింటూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం అలా లేదనమాట. పని చేసుకుంటూ తినాలి, నీళ్లు తాగాలి అనేసి అయితే నేను ఒక నియమం అయితే పెట్టుకున్నాను. ఎందుకు అంటే వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏజ్ పెరిగే కొద్దీ మనకి శక్తి తక్కువైపోతుందండి. అంత ఎక్కువ పని చేయలేమన్నమాట. కానీ మనం పిల్లలు ఎదిగే కొద్దీ పని అయితే ఎక్కువైపోతూ ఉంటుంది, తగ్గదనమాట. దానికి తగ్గట్టుగా మనం తినకుండా ఉన్నాము అంటే మనకు నీరసం వచ్చేస్తుంది, పిల్లలకి ఏం చేసి పెట్టలేమన్నమాట. పైగా మనకు బాధ కూడా వేస్తుందండి చేసి పెట్టలేదు అంటే, అయ్యో నేను ఈరోజు పిల్లలకి ఏం చేసి పెట్టలేదే అనేసి బాధపడుతూ ఉంటాము. నేను కూడా బాధపడ్డాను. అందుకనేసి నేను అలా ఉండకూడదు, తింటూ ఉండాలి, చేసి పెడుతూ ఉండాలి అనేసి నేను మా ఆయనకైతే చెప్పేశాను. రోజు ఏదో ఒక పండు కంపల్సరిగా ఇంట్లో తెచ్చి పెట్టేసేయి. అది అరటిపండు కావచ్చు, యాపిల్స్ కావచ్చు, దానిమ్మ కావచ్చు, అలాగే జామ పండు కావచ్చు, ఏదో ఒక పండు అయితే కంపల్సరీగా తీసుకొని రండి, తినాలి కంపల్సరీగా, లేదంటే రక్తం పట్టదు కదా అని చెప్పేసి అయితే చెప్పేశాను అనమాట. అలాగే మా ఆయన కూడా ప్రతిరోజు ఏదో ఒక పండు అయితే తీసుకొచ్చేస్తూ ఉన్నారనమాట. అలాగా నేను ఇంకా ఇదిగోండి, నాకు సిమ్లా యాపిల్ అంటే ఇష్టం అని చెప్పాను కదా, యాపిల్స్ అనమాట కోసుకొని అయితే ఇక్కడ నిదానంగా పీలంతా తీసేసి పైన తోలంతా తీసేసి అయితే తింటూ ఉన్నానన్నమాట. నా వీడియోస్ చూడడం వల్ల కొంచెం నాలాంటి వాళ్ళు కొంచెం మోటివేట్ అవుతారనే ఉద్దేశంతోనే అండి, ఆరోగ్యం కోసమే చెప్తూ ఉన్నాను. ప్రతిరోజు ఏదో ఒక పండు అయితే తింటూ ఉంటానన్నమాట. అరటిపండు కావచ్చు, జా జామకాయలు, ఎక్కువగా జామకాయలు అయితే చెప్తూ ఉంటానండి మా ఆయనకైతే. జామకాయ ఖచ్చితంగా తీసుకొనిరా, రోజు ఒక పండు తింటే చాలా మంచిది అనేసి చెప్తానన్నమాట. ఎప్పుడో ఒకసారి తెస్తారు, కానీ ఒకేసారి రెండు కేజీలు పట్టుకొని వచ్చేస్తారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అవి ఎక్కువ రోజులు కూడా మనం పెట్టుకోకూడదండి. ఒక టూ త్రీ డేస్ కల్లా అయిపించేసేయాలి. అలా నేనైతే రెండు రెండు తినేస్తూ ఉండా ఉంటానన్నమాట పండ్లు అయితే మాత్రం. అలా ఈరోజు కూడా యాపిల్స్ అయితే రెండు తీసుకున్నాను. నిన్న కూడా రెండు యాపిల్స్ అయితే తిన్నాను. ఇదే టైంకి తినేస్తానన్నమాట. టిఫిన్ తిన్న తర్వాత ఇట్లా పన్నెండు గంటలకి అలా తినేస్తానండి. టైం చూసారా, పన్నెండున్నర టైం అయితే. ఇక్కడ మీకు ఒక నిజం చెప్పాలండి, ఇప్పుడు బిగ్ బాస్ అయితే ట్రెండింగ్ కదా. నేను టైమింగ్ చూపించాను మీకు, పన్నెండున్నర టైం అయితే. మనకి బిగ్ బాస్ ఏమని చెప్తూ ఉంటారు, మార్నింగ్ ఎనిమిది గంటలకు, పది గంటలకు, పదకొండు గంటలకు అనేసి చెప్తూ ఉంటారు కదా. కానీ అదంతా ఫేక్ అని అయితే నాకు అనిపిస్తూ ఉందండి. ఎందుకంటే ఈ మధ్య నేను బిగ్ బాస్ ప్రతిరోజు పెడుతున్నానండి. బిగ్ బాస్ అయితే లైవ్ పెడుతున్నాను నేను ఇక్కడ. నేను మీకు టైమింగ్ చూపించాను కదా, పన్నెండున్నర టైం, పన్నెండు నలభై అనమాట. ఇప్పుడు చూసారా వాళ్ళు బ్రష్లు వేస్తూ ఉండారు. ప్రతిరోజు నాకు అనిపిస్తుంది బిగ్ బాస్ మనకి సాయంత్రం పూట మా టీవీలో వస్తూ ఉంటుంది కదా బిగ్ బాస్ ప్రోగ్రాము. అప్పుడు చెప్తూ ఉంటే ఎందుకు ఇలా చెప్తున్నారు ఈయన, వీళ్ళు లేసేదే పన్నెండున్నరకి, పన్నెండున్నరకైతే ఇంకా ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఇవి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి మార్నింగు అనేసి నాకైతే చిన్న డౌటు, చిన్న డౌట్ కాదు చాలా పెద్ద డౌటే అనమాట. ఇది మీకు చూపిద్దాము అనేసి అయితే ఇక్కడ నేను వీడియో తీశానండి. చూసారా, ఇక్కడ సంజన అయితే బ్రష్ చేస్తూ ఉంది, దివ్య కూడా బ్రష్ తీసుకొని అయితే బ్రష్ చేసుకుంటూ ఉందన్నమాట. టైం పన్నెండున్నర. మీకు డౌట్ అయితే మీరు కూడా లైవ్ పెట్టి చూడండి హాట్స్టార్లో అనమాట. మేము నెట్ పెట్టించుకున్నాం కాబట్టి హాట్స్టార్ వస్తుంది. ఇంకా నాకు ఏ సినిమాల మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదండి, అందుకనేసి ఇంకా ఇది పెట్టేస్తూ ఉంటానన్నమాట. దీనివల్ల మనకు వచ్చే యూజ్ ఏం లేదనమాట, ఏదో అలా టైంపాస్కి. ఇంకా నేను ఎవరితో మాట్లాడను కాబట్టి ఏదో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను కదా, ఆ ఉద్దేశంతో అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా నాకు ఈ సీరియల్స్ కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఉండట్లేదు. ఇక్కడైతే జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు కళ్యాణ్. చూసారా, నిద్రపోయి మత్తుగా వచ్చి కూర్చునేసి ఉన్నాడు. ఇంకా అదైతే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను, చూడండి. ఇప్పుడే నిద్రపోయి లేచి వచ్చి కూర్చునేశారు. మీరేమంటారు మరి బిగ్ బాస్ గురించి? మీరు కూడా చూడండి లైవ్ అయితే, ఎన్ని గంటలకు వాళ్ళు లేస్తున్నారు, ఎన్ని గంటలకు తింటున్నారు, ఇవన్నీ చూసి కామెంట్ అయితే చేయండి. నాకు ప్రతిరోజు అనిపిస్తుందండి, అందుకే ఈ వీడియో ద్వారా మీకైతే మీతో షేర్ చేసుకుందాము అనుకున్నాను. ఎందుకంటే మామూలుగా వీడియోలో చెప్దాం అనుకుంటాను, కానీ మన ఛానల్ అయితే బిగ్ బాస్ ఛానల్ కాదు కదా దాని గురించి చెప్పడానికి, అందుకే అనమాట నేను సపరేట్గా అయితే చెప్పలేదు. నా వీడియోలోనే కొంచెం అలా చూపించి మీతో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. మీరు లైవ్ చూస్తున్నారా? చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.